అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో నిర్విచారుడు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆయనకు సమస్త భోగభాగ్యాలు ఉండేవి. దేశం సుభిక్షంగా ఉంది. ప్రజల్లో అశాంతి ఏమాత్రం లేదు. అయినా తనకు తగినంత సుఖం లేదని రాజుకు సందేహంగా ఉండేది. నాకన్నా సుఖంగా ఉన్నవారు ఎవరైనా దేశంలో ఉన్నారా అని రాజు తన మంత్రులను సామంతులను అప్పుడప్పుడు అడుగుతూ ఉండేవాడు. మహాప్రభు, అది అసంభవం. ఈ రాజ్యంలోనే కాదు, భూమండలంలో ఎక్కడా తమకంటే సుఖైనవాడు ఉండేందుకు ఏమాత్రమూ వీలు లేదు అని వాళ్ళు సమాధానం చెప్పేవారు. రాజుకి సమాధానం తృప్తి కలిగించేది కాదు. ఆయన ఒక సాయంకాలం మారువేషంలో సమీపాన గల ఒక పల్లెలో తిరుగుతూ ఉండగా ఒక పూరు గుడిసెలో నుంచి ఏకతారమీటిన చప్పుడు, ఆ వెంటనే సా శ్రావ్యమైన పాట వినిపించాయి. ఆ పాట పాడే మనిషి పేదవాడే కావచ్చు, కానీ వాడు నాకన్నా నిర్విచారంగా ఉన్నట్టు కనబడుతున్నాడు. నేను అలా నిశ్చింతగా పడుకోలేను అనుకుని రాజు ఆ గుడిసెలోకి తొంగి చూశాడు. గుడిసెలో చిన్న గుడ్డి దీపం వెలుగుతున్నది. రాజు ఈడువాడే ఒకడు చాప మీద కూర్చుని ఏకతారు మీటుతూ మహా ఆనందంగా గొంతెత్తి పాడుతున్నాడు. వాడు మారు వేషంలో ఉన్న రాజును చూడగానే, రా అన్న, లోపలికి వచ్చి కూర్చో అని ఆహ్వానించాడు. రాజు లోపలికి వెళ్ళి కూర్చుని, ఇలా ఆనందంలో ఉన్నట్టున్నావు, చాలా ఆనందంగా ఉన్నావు, నీకేమీ విచారం లేదా, జీవితం ఎలా గడుస్తున్నది అని అడిగాడు. నాకు ఏ చూకు చింత లేదు. రోజు ఉదయమే లేచి నగరంలోకి వెళ్తాను, వీధి వీధి తిరుగుతాను, గిన్నెలకు మాటలు వేస్తాను, కళాయిలు చేస్తాను, నాలుగు డబ్బులు సంపాదించుకుంటాను, నాకు కావలసిన కూరానార కొనుక్కుంటాను, ఇంటికి వచ్చి వంట చేసుకుని తిని నిద్ర వచ్చేదాకా నిశ్చింతగా పాడుకుంటాను. నేను ఎవరిని పోషించను, నన్ను ఎవరూ పోషించిన అవసరం లేదు, డబ్బు చ దాచాలనే చింత కూడా లేదు. ఎందుకు విచారం అని అడిగాడు పాటగాడు. రాజు అక్కడ మరి కాసేపు కూర్చుని తన దారిని తాను వచ్చేస్తాడు. మరునాటి నుంచి గిన్నెల మరమ్మత్తు, కళాయి మొదలైనవన్నీ కోటలోనే చేయించుకోవాలని, వీధుల వెంట వచ్చేవారి చేత చేయించుకోరాదని ఆయన శాసించాడు. ఆ రోజు నగరానికి వచ్చిన పాటగాడికి దమ్మిడీ కూడా దొరకలేదు.
వాడు వీధి వెంబడి ఆలోచిస్తూ పోతూ ఉండగా ఒక ఇంటి ముందు కట్టెలు పేళ్ళు వేస్తూ ఒక పెద్ద మనిషి కనిపించాడు. పాటగాడు ఆయనతో, అయ్యా, మీకు ఎందుకు వచ్చిన శ్రమ ఇది? నేను కట్టెలు పేళ్ళు వేసి పెడతాను, నా కష్టానికి తగిన విధంగా కూలి డబ్బులు ఇప్పించండి అన్నాడు. కూలివాడు దొరక్కనే చేయి చేసుకోవాల్సి వచ్చింది అంటూ ఆ పెద్ద మనిషి పాటగాడి చేతికి గొడ్డలు ఇచ్చాడు. అది మొదలు పాటగాడు రోజూ నగరానికి వచ్చి ఇల్లిల్లు తిరిగి కావలసిన వారికి కట్టెలు కొట్టిపెట్టి తనకు చాలినన్ని డబ్బులు దొరకగానే ఇంటికి వెళ్ళిపోయి వంట చేసుకుని భోజనం చేసి నిశ్చింతగా ఏకతార మీద పాడుకుంటూ రోజులు గడపసాగాడు. వాడి స్థితి ఇప్పుడు ఎలా ఉన్నది తెలుసుకోవడానికై మారువేషంలో ఒకనాటి సాయంకాలం రాజు వాడి గుడిసె వైపుకు వెళ్ళాడు. మామూలుకు భిన్నం ఏమాత్రము లేకుండగా పాట వినిపిస్తుంది. రాజు చాలా ఆశ్చర్యపడ్డాడు. ఆయన గుడిసెలో ప్రవేశించి జరిగిన సంగతి తెలుసుకున్నాడు. ఆ పాటగాడి నిర్విచారానికి కాయకష్టం చేయటమే అయి ఉంటుందనుకుని అవునో కాదో తెలుసుకోవడానికి ఒక ఉపాయం చేశాడు. మరునాడు ఉదయమే రాజభటులు పాటగాడు గుడిసె వద్దకు వెళ్ళి తలారి పిలుస్తున్నాడని చెప్పారు. మారు మాట్లాడకుండా పాటగాడు రాజభటుల వెంట తలారి వద్దకు వెళ్ళాడు. నిన్ను రాజభటుడిగా నియమించమని దివాణం నుంచి ఉత్తర్వు వచ్చింది కనుక నువ్వు వెంటనే దివాణానికి వెళ్ళి పనిలో ప్రవేశించు అని చెప్పాడు తలారి. పాటగాడు దివాణానికి వెళ్ళి తనకు ఉద్యోగం అవసరం లేదని, తనకు బాగానే జరిగిపోతుందని విన్నవించుకున్నాడు. కానీ లాభం లేకపోయింది. వాడు ఎంత మొరపెట్టుకున్నా వినక వాడికి రాజభటుడి దుస్తులు, తలపాగా, కత్తి ఇచ్చారు. ఈ కొత్త ఉద్యోగంలో పాటగాడికి నెల జీతమే కానీ రోజుకు లేదు. ఏమి చేయడానికి పాలుపోక వాడు ఒక వర్తకుడి వద్దకు వెళ్ళి తన కత్తి కుదువ పెట్టి రోజు తనకు కావలసిన డబ్బులు వర్తకుడు వర్తకుడికి ఇచ్చేటట్టు, తన నెల జీతంతో బాకీ తీర్చివేస్తూ ఉండేటట్టు ఏర్పాటు చేసుకున్నాడు. అయితే కత్తి లేని వర తెలిసిపోతుంది కనుక ఒక ఉపాయం ఆలోచించాడు. వడ్రంగి వద్దకు పోయి ఒక కొయ్య కత్తి చేయించి దానిని వరలో పెట్టుకుని మామూలుగా తిరగసాగాడు. కొద్ది రోజులు గడవనిచ్చి రాజు మారువేషంలో మరోసారి వాడి గుడిసె కేసి వెళ్ళాడు. గుడిసెలో నుంచి ఇంకా పాటలు వినిపిస్తూనే ఉంది. అయితే వీడింకా నిర్విచారంగానే ఉన్నాడు. నేను ప్రజలను దండిస్తుంటాను కనుక నా మనసుకు సుఖం లేకుండా ఉందేమో, వీడి చేత కూడా ఎవరినైనా దండింపచేస్తాను అనుకున్నాడు రాజు. మరనాడు పాటగాడిని వైద్యశిల వద్దకు వెళ్ళమని ఆజ్ఞ అయినది. వాడక్కడికి వెళ్ళేసరికి శిల వద్ద ఒక ఖైదీ ఉన్నాడు.
పక్కన తలారి ఉన్నాడు. ఖైదీ చిరచ్ఛేదం చూడటానికి వచ్చిన ప్రజలు చుట్టూ గుమిగూడి ఉన్నారు. ఈ ఖైదీకి రాజుగారిని మరణదండన విధించారు. నీ కత్తితో వీడు మెడ నరికేయి అని పాటగాడిని తలారి ఆజ్ఞాపించాడు. పాటగాడికి పెద్ద సమస్య పట్టుకున్నది. కొయ్య కత్తితో మనిషి తల ఎలా నరకటం? బాబు, ఈ మనిషి ఏమి దోషం చేస్తాడో నాకు తెలియదు. ఈ పని నాకెందుకు పెడతారు? మరెవరినైనా నియమించండి అన్నాడు వాడు. తలారిని వే వేడుకున్నాడు. వాడు దోషంతో నీకేం పని? నీవు వాడి తల నరకాలని రాజుగారి ఉత్తర్వు. తల నరకటం నీ విధి అన్నాడు తలారి చాలా కఠినంగా. ఇక తప్పించేందుకు మార్గం లేదు. పాటగాడు కళ్ళు మూసుకుని తల ఆకాశానికి తిప్పి చేతులు జోడించి, పరాత్పర, నేనొక ఘోరకార్యం చేయబోతున్నాను. ఈ ఖైదీ నిర్దోష అయిన పక్షంలో నా కత్తిని కొయ్య కత్తిగా మార్చివేసి నన్ను పాపం నుంచి తప్పించు అని అందరికీ వినబడేలాగా ప్రార్థన చేశాడు. తరువాత ప్రజలందరూ చూస్తూ ఉండగా వర నుంచి సర్రున కత్తి పైకి దూశాడు. పాటగాడు పైకి దూసిన కత్తి కొయ్య కత్తి కావడం చూసి క్షణం సేపు ప్రజలు నిశ్చేష్టులైపోయి నిలబడిపోయారు. ఆ తర్వాత ఖైదీ నిర్దోషి, వాణ్ణి వదలాలి అని జనములో నుంచి కేకలు వెలువడ్డాయి. తలారి కూడా తెల్లబాయి చూస్తున్నాడు. ఈ లోపల జనం తోసుకుని ముందుకు వచ్చారు. వాళ్ళల్లో కొందరు భక్తితో పాటగాడి కాళ్ళపై పడి, ఆహా, దేర్ ధర్మస్వరూపుడు, మహాపురుషుడు అన్నారు. మరికొందరు పరిగెత్తుకు వెళ్ళి ఖైదీ చేతి కట్లు విడగొట్టారు. ఖైదీ నిర్దోషి అని, రాజభటుడు మహాత్ముడని నగరమంతా కారుచిచ్చులాగా పాకిపోయింది. తలారి అసహాయుడై రాజు వద్దకు పోయి జరిగిందంతా విన్నవించుకున్నాడు. రాజుకు ఆశ్చర్యము అనుమానము కలిగాయి. ఆయన పాటగాడిని తన వద్దకు పిలిపించి జరిగిందంతా దాచకుండగా చెప్పమన్నాడు. పాటగాడు తన కత్తిని కుదువ పెట్టిన వృత్తాంతం దాచకుండగా చెప్పాడు. రాజు వాడికి కొంత డబ్బిచ్చి, నిన్ను మేము ఇక బాధించబోము, నిష్టం వచ్చినట్లు బతుకు అని పాటగాన్ని పంపేశాడు. ఇక ఆనాటి నుంచి తన మానాన్న తాను బతకగోరేవాడికి విచారం ఉండదని రాజు తెలుసుకున్నాడు. ఇప్పుడు పండిత పుత్రుడు అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒకప్పుడు ప్రయాగ నగరానికి ప్రదీపుడు రాజు. ఆయన ఆస్థానములో అనేక మంది పండితులు ఉండేవారు. వారిలో కొందరు చాలా తరాలుగా ఆస్థాన పండితులుగా ఉంటున్నవారు.
ఆనాటి వారిలో బద్రీప్రసాద్ అనేవాడు ఒకడు. బద్రీప్రసాద్ తండ్రి తాత ముత్తాతలు గొప్ప పండితులు, ప్రయాగ నగరపు ఆస్థానంలో ఉండినవారు. అయితే బద్రీప్రసాద్ మటుకు కేవలం పండిత పుత్రుడు అంటే వట్టి సుంట. ఏళ్ల తరబడి వినటం వల్ల అతనికి వేల కొలది శ్లోకాలు కంఠస్థం వచ్చు, కానీ కొంచెమైనా ప్రపంచ జ్ఞానం లేదు. పరమమూఢుడు. ఈ సంగతి రాజుకు తెలియదు. అయితే ఆస్థానంలో ఉండే మిగతా పండితులు బద్రీప్రసాద్ విషయం సులువుగా కనిపెట్టారు. అటువంటి మూఢుడికి తమతో సమానమైన స్థానం ఉండటం వారికి ఏమాత్రము సమ్మతంగా లేదు. అందుచేత వారు రాజు దగ్గరికి వెళ్ళి, మహాప్రభో, బద్రీప్రసాద్ ప్రపంచ జ్ఞానం లేని వెర్రిబాగులవాడు. అతనికి ఆస్థాన పదవి ఇవ్వటం ఆస్థానానికి అప్రతిష్ట. అతని తెలివితేటలు మీరే స్వయంగా పరీక్షించి చూడవచ్చు అన్నారు. ప్రదీపుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే బద్రీప్రసాద్ తండ్రి దిగ్గజం లాంటి పండితుడు. ఆయన చనిపోగానే ఆ స్థానం బద్రీప్రసాద్కు లభించింది. విభూతి రేఖలు, సాలువ, కర్ణకుండలాలు ధరించి బద్రీప్రసాదు చూడటానికి అందరు పండితుల్లాగే ఉన్నాడు. వాస్తవంగా ఎంత మూఢుడో పరీక్షించుదామని రాజుగారు ఒకనాడు సభలో బద్రీప్రసాద్ని ఇలా అడిగారు. పండితోత్తమ, కొందరు మను కొందరు మనుషులు తాబేళ్లను పట్టుకుంటూ ఉండగా చూశాను. వారికి తాబేళ్ల వల్ల ప్రయోజనం ఏమిటో నాకు అర్థం కాలేదు. ఇది విని బద్రీప్రసాద్, మహారాజా, తాబేలు పాలు చాలా రుచిగా ఉంటాయి. వాటి బొచ్చుతో కాశ్మీర్ సాల్వాలు చేస్తారు అన్నాడు తొడువుకోకుండగా. రాజుకు ఆశ్చర్యం వేసింది. కానీ సభలో కొందరు నవ్వారు. బద్రీప్రసాద్ మూఢుడని తేలిపోయింది. రాజు ఈ విధంగా అడిగాడు, పండితోత్తమ, నేను ఒక విడ్డూరమైన వార్త విన్నాను. ఒక కుందేలు గర్జిస్తూ సింహం మీదకు దూకిందట. ఇది నిజమై ఉండవచ్చునా అని. అందులో విడ్డూరం ఏమీ లేదు మహారాజా. సింహాలు కుందేళ్లకు సహజమైన ఆహారమే. కుందేలు సింహం మీదకి ఉరికి దాని కుంభస్థలం పగలగొట్టి తింటుందని శాస్త్రాల్లో చెప్పిన ఉన్నది అన్నాడు బద్రీప్రసాద్. ఈసారి సభికులు మరింత గట్టిగా నవ్వారు. రాజుగారికి కూడా నవ్వు వచ్చింది. అయితే పండితోత్తమ, నేను ఒకసారి తగలబడుతున్న చెరువులు చూశాను. ఆ చెరువులో నాకు ఒక్క చేప కూడా కనిపించలేదు. కారణం ఏమై ఉంటుంది అని అడిగాడు రాజు.
చెరువు తగలబడుతున్నది కదా, అందుచేత చెరువులోని చేపలు ఒడ్డుకు వచ్చి సమీపాన గల చెట్లెక్కి ఉంటాయని అన్నాడు బద్రీప్రసాద్. తామే చూశారు కదా మహారాజా, ఈ మూడుణ్ణి తక్షణమే ఆస్థానం నుంచి పంపించి వెయ్యండి అన్నారు పండితులు రాజుతో. అంత హాస్యం పుట్టించగలవాణ్ణి ఆస్థానం నుంచి వెళ్ళగొట్టడం మాకిష్టం లేదు. నేటి నుంచి బద్రీప్రసాద్ను ఆస్థాన విదూషకుడుగా నియమించేస్తున్నాం అన్నాడు రాజు. ఇప్పుడు మంత్రపటిమ అనే మరో చక్కని చందమామ కథను విందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు ఒక గ్రామంలో జన్మించాడు. అతడు ఒక విచిత్రమైన మంత్రం నేర్చుకుని ఆ కాలంలో మామిడి పళ్ళు పండించేవాడు. రోజు ఉదయాన్నే ఒక కొంకి కర్ర భుజాన వేసుకుని అడవిలో మామిడి చెట్టు వద్దకు వెళ్ళేవాడు. ఏడు అడుగుల దూరాన్ని నించుని మంత్రం పఠించేవాడు. కొమ్మలపైన పడేలాగా మంత్రజలం చల్లేవాడు. చూస్తూ ఉండగానే ఆ జలం చిలికినంత మేరలో కొమ్మలు కొత్త ఆకులు తొడిగి పూతపూసి కాయలు కాసి పండి పళ్ళు జలజలమని కింద రాలేవి. ఈ సంగతి సునందుడనే బ్రాహ్మణ కుర్రవానికి తెలిసింది. ఆ అస్పృహ్యుణ్ణి ఆశ్రయించి ఎలాగైనా ఈ మంత్రం నేర్చుకు తీరాలని వాడికి బుద్ధి పుట్టింది. ఒకనాడు అడవి నుంచి బోధిసత్వుడు ఇంటికి రాగానే సునందుడు అతని కొంకికర్ర పళ్ళమూట అందిపుచ్చుకుని ఇంటి లోపల చేరవేశాడు. అప్పటి నుంచి వాడు శ్రద్ధాభక్తులతో బోధిసత్వుడి ఇంట సమస్తమైన పనులు చేస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒక రోజున బోధిసత్వుడు తన భార్యతో, ఈ కుర్రవాడు మనల్ని ఎందుకు ఆశ్రయించుకు తిరుగుతున్నాడో తెలుసా? మామిడి పళ్ళు సృష్టించే మంత్రం నేర్చుకోవాలని వాడి ఆరాటం. అయితే వాడి బుద్ధి మంచిది కాదు కనుక మంత్రం నేర్చిన వాడికి అది ఎంతో కాలం ఉపయోగించదు అని చెప్పాడు. సునందుడు ఇంట్లో అంటి పెట్టుకుని ఉండి తలలో నాలుకలాగా మసులుకోవడం చేత ఇంటామెకు మనసు కరిగింది. ఆమె భర్తతో, ఈ పిల్లవాడు మన ఇంట అడ్డమైన పనులు చేస్తూ కన్న కొడుకు కంటే ఎక్కువగా ఉంటున్నాడు. మంత్రం నిలిస్తే నిలిచింది, లేకుంటే పోయింది. వాడికి మీరు ఉపదేశించక తప్పదు, అటుపైన వాడి భాగ్యం అని చెప్పి మరీ మరీ కోరింది బోధిసత్వుడు. అప్పుడు బోధిసత్వుడు భార్య అలా కోరగానే బోధిసత్వుడు సరే అన్నాడు.
తర్వాత సునందుణ్ణి పిలిచి, అబ్బాయి, ఇది చాలా అపురూపమైన మంత్రము. దీనివల్ల నీకు ధనము కీర్తి రెండూ వస్తాయి. అయితే దీనిని ఎవరి దగ్గర నేర్చుకున్నావు అనే ప్రశ్న వచ్చినప్పుడు మాత్రం రహస్యం వెల్లడించకూడదు. వెల్లడి చేశావో ఆ క్షణమందే మంత్రపటిమ అంతరించిపోతుంది అని చెప్పి మంత్రం ఉపదేశించాడు. ఈ విధంగా మంత్రం నేర్చిన సునందుడు తన ఇంటికి చేరుకుని అకాలపు మామిడి పళ్ళు సృష్టించి విక్రయిస్తూ వచ్చాడు. సునందుడు విక్రయించే ఈ మామిడి పళ్ళలో ఒకటి ఎలానో కాశీరాజు చేతికి వెళ్ళింది. రాజు ఆశ్చర్యపడి కుర్రవాణ్ణి పిలిపించాడు. అబ్బాయి, ఋతువు కాని ఋతువులో ఇంత పరిమళం కలవి పసందైన ఈ మామిడి పళ్ళు నీకెక్కడవి? అవి దైవ సృష్ట మానవ సృష్ట? నిజం చెప్పవలసింది అని అడిగాడు. అందుకు సునందుడు, రాజా, ఈ ఫలాలు నాకెవ్వరూ ఇచ్చినవి కావు. నాకు ఒక మహామంత్రం తెలుసు. దాని మహిమ వల్లనే వీటిని సృష్టిస్తున్నాను అని బదులు చెప్పాడు. ఆ మంత్రమహిమ ఎలాంటిదో కళ్ళారా చూడగా వేడుకున్నాడు. అప్పుడు ప్రత్యక్షంగా పళ్ళు సృష్టించి కనబరుస్తానన్నాడు సునందుడు. మరునాడు రాజు సునందుణ్ణి పరివారాన్ని వెంట పెట్టుకుని తోటలోకి వెళ్ళాడు. సునందుడు మంత్రజలం కొమ్మలపైన చల్లాడు. వెంటనే చెట్టు నుండి వందల కొలది పళ్ళు కింద రాలినాయి. ఈ అద్భుతం చూసి రాజు పరివారము పొందిన ఆశ్చర్యానికి అంతే లేకపోయింది. వాళ్ళు పండ్లు ఏరి తెచ్చి ఆరగించారు. రాజు సునందుడిని మెచ్చుకుని గొప్పగా బహుమానం చేశాడు. ఆ తర్వాత రాజు ఇటువంటి మంత్రం ఉపదేశించిన ప్రజ్ఞాశాలి ఎవరు అని ప్రశ్నించాడు. సునందుడుకు ఏమి చెప్పటానికి పాలుపోలేదు. నిజం వెల్లడిస్తే మంత్రపటిమ పోతుందని చెప్పిన గురువాక్యం జ్ఞాపకముంది. అయినా కంటతో వచ్చిన మంత్రానికి పటిమ పోవడం ఏమిటి అని తలచి ఉన్నది ఉన్నట్టుగా చెప్పివేశాడు. అందుకు రాజు హేళనగా నవ్వి, అబ్బాయి, ఇంత గొప్ప మంత్రాన్ని నువ్వు నేర్చుకున్నది ఒక అస్పృశ్యుని దగ్గర. ఇహలోక సౌఖ్యములు కోరి నువ్వు స్వధర్మాన్ని తప్పావు. ఇది చాలా నీచమైన పని అన్నాడు. రాజు అలా అనేసరికి సునందుడు చేసేది లేక తల వంచుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచింది. మళ్ళీ ఒకనాడు కాశీరాజుకు మామిడి పండు తినాలని ఆశ కలిగింది. అతడు సునందుణ్ణి పిలిపించాడు. అతడు రాగానే రాజు తన కోరిక తెలియపరిచాడు. అందరూ కలిసి తోటలోకి వెళ్ళారు. సునందుడు ఎప్పటిలాగే చెట్టు చెట్టుకు ఏడు అడుగుల దూరంలో నించుని మంత్రం పఠించబోయాడు. కానీ ఎంతకు ఆ మంత్రం స్ఫురణకు రాలేదు. ఎంత ప్రయత్నించినా మంత్రం జ్ఞాపకం రాకపోయేసరికి తను మాట తప్పడం వల్లే మంత్రపటిమ అంతరించిందని తెలుసుకున్నాడు. సునందుడు రాజుతో తాను గురువాజ్ఞను ధిక్కరించటం వల్ల మంత్రపటిమ కోల్పోయానని చెప్పి తల వంచుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పిరికి యువరాజు అనే మరో చక్కని చందమామ కథను విందాం. చాలా కాలం కిందట పర్షియాలో ఒక యువరాజు ఉండేవాడు. అతను అన్ని విధాల యోగ్యుడే కానీ చంద్రుడికి కళంకం ఉన్నట్లు అతనికి పిరికితనం ఒకటి ఉండేది. యువరాజుకు ఇరవై ఏళ్ళ నిండిన అనంతరం అతని తండ్రి చనిపోయాడు. యువరాజుకు పట్టం కట్టడానికి చాలా పెద్ద ఎత్తున సన్నాహాలు జరుగుతున్నాయి. ఆ దేశంలో ఒక ఆచారం ఉంది. అదేమిటంటే సింహాసనం ఎక్కే ముందు రాజు కాబోయేవాడు సింహంతో పోరాడాలి. యువరాజు కొరకు మంత్రులు ఒక సింహాన్ని తెచ్చి బోనులో సిద్ధం చేసి ఉంచారు. పిరికివాడైన యువరాజుకు ఆ సింహం గురించి ఆలోచిస్తేనే చేతులు కాళ్ళు చల్లబడసాగాయి. అందుచేత అతను రేపు పట్టాభిషేకం అనగా తను గుర్రం ఎక్కి అర్ధరాత్రి వేళ బయలుదేరి దేశం విడిచి వెళ్ళాడు. యువరాజు మూడు మూడు రోజులు ప్రయాణం చేసి ఇంకో దేశం చేరుకున్నాడు. ఆ దేశం అడవులతో, వనాలతో, నదులతో చాలా అందంగా ఉంది. ఒక చోట గడ్డి మేస్తున్న గొర్రెల మంద కనిపించింది. సమీపంలో ఒక కాపరి కుర్రవాడు కూర్చుని పిల్లన గ్రోవి మీద హాయిగా పాడుతున్నాడు. యువరాజు ఆ కుర్రవాణ్ణి పలకరించాడు. కుర్రవాడు యువరాజును తన యజమాని ఇంటికి తీసుకుపోయాడు. వాడి యజమాని ఒక పెద్ద రైతు, పాడి పంట సమృద్ధిగా కలవాడు. ఆయన యువరాజుకు చక్కగా భోజనం పెట్టి తమరెవరు, ఏ ఊరు, ఎక్కడికి పోతున్నారు అని ప్రశ్నించాడు. అయ్యా, నేను ఒక యువరాజును, నా పేరు చెప్పను. పరిస్థితులు అనుకూలించక నేను దేశభ్రష్టుణ్ణి అయ్యాను. ఇప్పుడు నాకొక చోటు అంటూ లేదు అన్నాడు యువరాజు విచారంగా. అయితే తమరు మా ఇంటనే ఉండిపోండి, తమకే లోటు రాకుండా చూస్తాను. ఎప్పటికైనా తమకు మంచి రోజులు రాకపోవు అన్నాడు యువరాజు అన్నాడు యువరాజుతో రైతు. యువరాజు రైతు ఆతిథ్యం స్వీకరించాడు. అతను రోజు గొర్రెల కాపరి కుర్రాడి వెంట ఏ అడవుకో ఏ జలపాతం వద్దకో వెళుతూ ఉండేవాడు. కుర్రాడి పాట వింటూ పాడుతూ ఉంటుంటే వింటూ ఉండేవాడు. ప్రకృతి సౌందర్యం చూసి ఆనందిస్తూ ఉండేవాడు. ఈ విధంగా రోజులు సుఖంగా వెళ్ళిపోతున్నాయి. ఒకనాడు యువరాజు గొర్రెల వెంట ఒక కొండ కొనకు వెళ్ళాడు. అక్కడికి ఇంకా చాలామంది గొర్రెల కాపరులు మందలు తోలుకు వచ్చారు. ఆ స్థలం చాలా మనోహరంగా ఉంది.
అక్కడొక మంద, ఇక్కడొక మంద మేస్తున్నాయి. గొర్రెల కాపరులు ఉల్లాసంగా పాడుతున్నారు. ఆ సమయంలో దూరం నుంచి సింహం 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 అని కేకలు వినిపించింది. ఎక్కడి పాట అక్కడే ఆగిపోయాయి. గొర్రెల కాపరులందరూ చేతికి అందిన రాళ్ళు కర్రలు తీసుకుని కేక వినిపించినంత దిక్కుగా పరిగెత్తసాగారు. పోయి సింహాన్ని చంపుదాం రా అన్నాడు యువరాజు వెంట వచ్చిన కుర్రాడు. కానీ యువరాజు కొయ్యబారిపోయాడు. అతని నోట మాట రాలేదు. కుర్రాడు క్షణం సేపు చూసి సింహాన్ని వేటాడడానికి తాను కూడా వెళ్ళాడు. తన అవయవాలు స్వాధీనంలోకి రాగానే యువరాజు తన ప్రాణం రక్షించుకోవడానికి చెట్టెక్కి ఆకుల గుబురుల మధ్య దాక్కున్నాడు. కొంతసేపటికి గొర్రెల కాపరులు కేకలు వేస్తూ సంతోషంగా తిరిగొచ్చారు. వారు చంపిన సింహం వారి వెంట ఉన్నది. ఇది చూసిన యువరాజుకు సిగ్గు వేసింది. గొర్రెల కాపరి కుర్రాడికి ఉన్న ధైర్యం కూడా తనకు లేదు. చచ్చిన సింహాన్ని చూస్తేనే అతడికి చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. గొర్రెల మందలు వెళ్ళిపోయాక యువరాజు చెట్టు దిగివచ్చి రైతుకు కనబడ్డానికి ముఖం చెల్లక మరొక మార్గం పట్టుకుని పోసాగాడు. మరి మూడు రోజులు ప్రయాణించినాక యువరాజు ఎడారి చేరుకున్నాడు. అక్కడ అతనికి ఒక సైనికులు శిబిరము, దానికి సంబంధించిన డేరాలు కనిపించాయి. ఆ శిబిరానికి నాయకుడైన సేనాపతి యువరాజుకు అన్నపానాలిచ్చి ఆదరించాడు. ఆయనతో యువరాజు తన పేరు చెప్పలేదు. కానీ రైతుతో చెప్పినట్టే తాను దేశభ్రష్టుడైన ఒకానొక యువరాజునని చెప్పాడు. తమరు మా శిబిరములోనే ఒక సైనికుడిగా ఉండండి, ఏ లోటు లేకుండా చూస్తాము, ఎప్పటికైనా మంచి రోజులు రాకపోవు అన్నాడు సేనాపతి. యువరాజు అందుకు సమ్మతించాడు. అతనికి ఇక్కడి జీవితం కూడా బాగానే ఉంది. కానీ ఒక రోజున సైనికులందరూ గుర్రాలెక్కి బయలుదేరుతూ యువరాజును కూడా రమ్మన్నారు. మీరంతా ఎక్కడికి పోతున్నారు అన్నాడు యువరాజు. సమీపంలో ఉన్న కొండల్లో సింహాలున్నాయి, వాటిని వేటాడుతున్నాం. చాలా కాలం యుద్ధం లేని కారణం చేత ధైర్య సాహసాలు మొద్దుబారిపోతాయి, దానికి వేట సరైన విరుగుడు అన్నాడు సైనికులు సంతోషంగా. యువరాజు వెళ్ళక తప్పింది కాదు. కానీ అతని గుండెలు గుబగుబలాడుతున్నాయి. ఆత్మరక్షణ కోసమే సింహంతో పోరాడలేని యువరాజుకు వాటిని వెతికి వేటాడే సైనికులు అతి సాహసులుగా కనిపించారు. సైనికులు కొండల్లో ప్రవేశించగానే యువరాజు తన గుర్రాన్ని దారి తప్పించాడు. అతను కొన్ని రోజులు ప్రయాణం చేసి ఒక పెద్ద నగరం ప్రవేశించాడు. అతను దేశభ్రష్టుడైన యువరాజని చారుల వల్ల విని ఆ దేశపు రాజు అతనిని తన ఇంటికి ఆహ్వానించి సాటి రాజుకు జరపవలసిన మర్యాదలన్నీ జరిపాడు. మంచి రోజులు వచ్చేదాకా తన అతిథిగా ఉండమన్నాడు.
ఈ రాజుగారికి ఒక కుమార్తె ఉన్నది. ఆమె అందగత్తె, తెలివి కలది. దేశభ్రష్టుడైన యువరాజుకు ఏ విచారము కలగకుండగా ఉండగలందుకే ఆమె అతని వెంటనే ఉంటూ కబుర్లు చెప్పసాగింది. యువరాజు ఇక్కడికి వచ్చిన రోజు సాయంకాలం భోజనాలు అయ్యాక యువరాజు రాజకుమార్తె మాట్లాడుకుంటూ ఉండగా గది వెలపల భయంకరమైన చప్పుడు వినిపించింది. దడదడా కొట్టుకునే గుండెతో యువరాజు ఆ చప్పుడేమిటి అని అడిగాడు. మరేమీ లేదు, నా నల్లబొంటు ఆవలింత అన్నది రాజకుమార్తె. నల్లబొంటు అంటే రాజకుమార్తె నౌకరై ఉంటుందనుకున్నాడు. కానీ మనుష్యమాత్రుడు ఆవలిస్తూ అంత భయంకరమైన చప్పుడు చేయటము, బొంటు అలా ఆవలిస్తుంటే రాకు రాజకుమార్తెకు ఆగ్రహం కలగకపోవటము యువరాజుకు ఆశ్చర్యంగానే తోచింది. మరి కాసేపు సంభాషించుకున్న తరువాత నిద్రపోయే వేళ అయినది. వెళ్ళి పడుకోండి అంటూ రాజకుమార్తె లేచి తలుపు తెరిచింది. మరుక్షణం యువరాజు గుండె ఒక్కసారి ఆగినట్టయినది. తలుపు వెనక పెద్ద నల్లసింహం కూర్చుని ఉంది. సింహం సింహం అని ఎలుగెత్తరిచాడు యువరాజు. భయపడకండి, భయపడితే అరణ్య మృగాల మీద మన మీద పడతాయని ఎరగరా? ఇది నా పెంపుడు సింహం, ఏమీ చెయ్యదు. నేనే స్వయంగా మచ్చిక చేశాను, ఎప్పుడూ నా వెంటే తిరుగుతూ ఉంటుంది అంటూ రాజకుమార్తె సింహం తల మీద చెయ్యి వేసి నిమిరింది. యువరాజు కొంచెం స్థిమితపడ్డాడు. తరువాత రాజకుమార్తె నల్లసింహాన్ని వెంట పెట్టుకుని వెళ్ళిపోయింది. ఆ రాత్రి యువరాజు నిద్రపోలేదు. తాను బాధపడుతున్నది భయం వల్లనే తప్ప సింహాల వల్ల కాదని అతను తెలుసుకున్నాడు. గొడ్ల కాపరి కుర్రాళ్ళు సింహాన్ని చంపారు. సైనికులు సింహాలను వేటాడారు. రాజకుమార్తె సింహాన్ని స్వయంగా మచ్చిక చేసింది. వాళ్లకు భయం బాధ లేదు. తనకున్నది అంతే తేడా. భయం లేని వాణ్ణి సింహాలు కావు కదా, మరేదీ కూడా ఏమీ చేయలేదు. ఈ సంగతి తెలుసుకున్నవాడే యువరాజు తెల్లవారకు మునిపే తన గుర్రం ఎక్కి ఎవరికీ చెప్పకుండా స్వదేశానికి వెళ్ళిపోయాడు. యువరాజు జాడ తెలియక తప్పించే మంత్రులు రాజబంధువులు సంతోషించారు. నేను సింహంతో పోరాడతాను, ఏర్పాట్లు చెయ్యండి అన్నాడు యువరాజు. మరునాడే సింహంతో యువరాజు పోరాటం ఏర్పాటైనది. యువరాజు బళ్ళెంతో రంగస్థలంలోనికి వచ్చి ధైర్యంగా నిలబడ్డాడు. అక్కడకు సింహాలు ఉండే బోను తెచ్చి దాన్ని బయటకు వదిలారు. బోను తలుపు తెరవగానే సింహం పెద్ద పెట్టును అరుస్తూ ముందుకు దూకింది. యువరాజు కదల్లేదు, మెదల్లేదు. సింహం అతని చుట్టూ తిరిగి అతని పక్కనే కూర్చుని అతని చేతిని నాకింది.
అది పెంపుడు సింహం. ఆ సంగతి మంత్రులు యువరాజు దగ్గర దాచారు. యువరాజు ధైర్య సాహసాలు రుజువయ్యాయి. వెంటనే పట్టాభిషేకానికి ఆహ్వానాలు వెళ్ళాయి. రైతుకు, గొర్రెల కాపరి కుర్రవాడికి, ఎడారిలో సేనాపతికి, సైనికులకు, రాజుకు, ఆయన కుమార్తెకు కూడా పిలుపందింది. వారంతా వచ్చారు. పట్టాభిషిక్తుడికి అందరూ కట్నాలు చదివించేటప్పుడు రాజుగారు, నేను వేరే ఏ కట్నాలు తీసుకురాలేదు, నా కుమార్తెను తెచ్చాను, ఆమెను స్వీకరించు అన్నాడు. యువరాజు రాజకుమార్తెను పెళ్ళాడి చాలా కాలం సుఖంగా రాజ్యం చేశాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.